ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు సీఎం రేవంత్ రెడ్డి గారి కేబినెట్ మీటింగ్లో జరిగిన ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే, సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినటువంటి అంశాలు ఏమిటంటే, మే 6 వరంగల్ డిక్లరేషన్లో రుణమాఫీ ఇచ్చాం. వ్యవసాయం దండుగ కాదు పండుగ చేయడమే మా లక్ష్యం అంటూ, సోనియా మాట ఇస్తే శిలాశాసనం, రాహుల్ ఇచ్చిన రుణమాఫీ హామీని నిలబెట్టుకుంటున్నాం. 10 ఏళ్ల పాలనలో గత ప్రభుత్వం 28,000 కోట్ల రూపాయల రుణమాఫీ మాత్రమే చేసింది. డిసెంబర్ 11, 2018 కటాఫ్, డిసెంబర్ 12, 2018 నుండి డిసెంబర్ 9, 2023 2 లక్షల మాఫీ చేయాలని నిర్ణయించాం. 31 వేల కోట్లు ఖర్చు అవుతుంది. రైతులను రుణ విముక్తులను చేస్తాం. సింగిల్ స్ట్రోక్తో రుణమాఫీ చేస్తాం. రైతు సంక్షేమంతో రైతు రాజ్యం మా లక్ష్యం. రైతు భరోసాపై చిలువలు పలువులుగా విమర్శలు ఉన్నాయి. పారదర్శకంగా రైతు భరోసా అందిస్తాం. స్టేక్ హోల్డర్స్తో సూచనలు తీసుకొని అమలు చేస్తామని రకరకాలుగా అనే డిస్కస్ అయితే చేయడం జరిగింది. ఈరోజు రైతుల సంఘాలు అందరితో సబ్ కమిటీ కూడా చర్చిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది ముఖ్యంగా కేబినెట్ సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ సబ్ కమిటీ అనేది జూలై 15 లోపు రిపోర్ట్ ఇస్తుంది. అసెంబ్లీలో అవి చర్చించి రైతు భరోసా కూడా అందిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఈ రుణమాఫీతో పాటు రైతు భరోసా అన్నమాట. ప్రభుత్వ నిర్ణయాలు వివరాలపై శ్రీధర్ బాబు, పొంగులేటి మీడియాకు వివరిస్తారు. ప్రభుత్వ అధికార ప్రతినిధులుగా శ్రీధర్ బాబు, పొంగులేటి అందుబాటులో ఉంటారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ముందుగానే చెప్పాను ఏంటంటే ఈరోజు ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎటువంటి అంశం కూడా చర్చలో ఉండదని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కానీ ఇతర బదిలీలు కానీ అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఉద్యోగ సంఘాలు వెళ్ళి రీప్రజెంటేషన్ చేస్తే అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా దీనిపై ఏదో ఒక సమాచారం అయితే రావచ్చు. సో ఉద్యోగులు కూడా అదే ఆశతో ఉన్నారు కాబట్టి చూద్దాం. ఇంకొక 1 వీక్లో ఈ మంత్ ఎండింగ్ లోపు దాదాపు ఏదైందనేది తెలుస్తూ ఉంది. జూలై 15 కాబట్టి త్వరలో దాని మీద కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇది మన ఛానల్. తప్పకుండా మొదటిసారి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.